ఋషివర్య వీక్షకులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నెలకో రాశి చొప్పున సూర్యభగవానుడు ఏడాది మొత్తం 12 రాశుల్లో సంచరిస్తారు. రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అంటారు. కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సంచరించేటప్పుడు మాత్రం పెద్ద పండుగ అంటారు. 3 రోజుల పాటు సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండుగ ఎలా అయిందో తెలుసుకుందాం. దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని పుష్యమాసంలో ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు చోటు చేసుకుంటాయి. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాం కాబట్టి పండుగ తేదీల్లో పెద్దగా మార్పులుండవు. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో రైతుల యొక్క మనస్సు నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకుని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటిని బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కిలాలు చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్టు ఉంటుంది. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే పొంగల్ అని పిలుస్తారు. మరోవైపు పంటని చేతికందించిన భగవంతుడికి కృతజ్ఞతగా అన్నీ చేసి నైవేద్యం పెట్టి ప్రకృతిని, పశువులను పూజిస్తారు. సంక్రాంతి రోజు చేసే పిండి వంటలన్నిటిలో నువ్వులు ఎక్కువగా ఉపయోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుకుంటారు. కొందరు నువ్వులను శని భగవానుడి రూపంగా భావిస్తారు. కానీ చాలా ప్రాంతాల్లో సంక్రాంతి సమయంలో నువ్వులను తప్పనిసరిగా వినియోగిస్తారు. నువ్వుల వాడకం వెనుక ఆరోగ్య రహస్యాలెన్నో ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులని తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేసినట్టు అవుతుంది. సృజనాత్మకతని వెలికితీసే ముగ్గులు, బొమ్మల కొలువులు, గాలిపటాలు, గొబ్బిళ్ళు ఇలా సంక్రాంతి సందర్భంగా పాటించే ప్రతి పద్ధతి అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే ఆ 3 రోజులు మాత్రమే కాదు, నెల రోజుల ముందు నుంచి సందడి మొదలైపోతుంది. సంక్రాంతి రోజు పెద్దలకు తర్పణం ఇవ్వడం తరతరాలుగా వస్తున్న ఆచారం. మోక్షాన్ని ప్రసాదించే ఉత్తరాయణ పుణ్యకాలంలో పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలను విడుస్తారు. అందుకే సంక్రాంతి పెద్ద పండుగగా మాత్రమే కాదు, పెద్దల పండుగ కూడా.
ఎప్పుడూ నేనే అనే భావన కన్నా నలుగురిలో మనం అనే భావన అంతులేని ఆనందాన్నిస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్నదాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పండుగ. పంటలు పండి ధాన్యం ఇళ్లకి చేరుకునే సంక్రాంతి సమయంలో దానం చెయ్యండి అని పెద్దలు చెబుతారు. హరిదాసులు, బుడబుక్కలవారు, గంగిరెద్దులనాడించేవారు, ఇలా పండుగ శోభను పెంచేవారెందరో. వీళ్ళందరికీ తోచిన సహాయాన్ని చేసి ఆ భగవంతుడికే సహాయం చేసినట్టు భావిస్తారు.